తెలంగాణ ప్రజలకు ధరణి సమస్యల నుండి మోక్షం కలిగేనా? ధరణి పేరు మార్పుపై సీఎం రివ్యూలో డెసిషన్ తీసుకుంటారా? ధరణి, రైతు భరోసా విషయంలో ప్రభుత్వం అడుగులు ఎలా ఉండబోతున్నాయో అనే దాని మీద ఉత్కంఠ నెలకొంది.
ధరణిపై సుదీర్ఘ సమీక్ష చేయనున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఫుల్ డే ధరణిపై మంత్రులు, ధరణి కమిటీ, ఉన్నతాధికారులతో కలిసి అధ్యయనం చేస్తారు. ముందుగా కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి ధరణికి భూమాతగా పేరు మార్పుతో పాటు సైట్ను సరళీకరించడంపై చర్చిస్తారు. అభ్యంతరాల నివృత్తికి మార్గాలను కలెక్టర్లతో చర్చిస్తారు సీఎం. తెలంగాణ సచివాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరిగే సమావేశం చాలా ఆసక్తికరంగా మారనుంది. రైతు బంధుతో పాటు ధరణి పేరు మార్పు, ధరణిలో సమస్యల పరిష్కారానికి ఎలా అడుగులు వేయబడుతుందనే దానిపై ఒక స్పష్టత వచ్చే అవకాశముంది. అయితే ఇప్పటికే ధరణి సమస్యలపై కమిటీ ఏర్పాటు చేసింది రాష్ట్ర ప్రభుత్వం. యాక్షన్లోకి దిగిన ధరణి కమిటీ 5 జిల్లాల కలెక్టర్లు,
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
దేవాదాయ శాఖ, అటవీ శాఖ అధికారులతో ప్రత్యేక సమావేశమైంది ధరణి కమిటీ. ధరణి వచ్చాక నేరుగా ప్రజలు, రైతులు పడుతోన్న ఇబ్బందులను గుర్తించిన కమిటీ భూ సమస్యలకు సంబంధించి ప్రజావాణి కార్యక్రమంలో వచ్చిన ఫిర్యాదులను పరిగణలోకి తీసుకుంది. వాటిపై ప్రభుత్వానికి ఎలాంటి సూచనలు చేయాలని దానిపై నివేదికను సిద్ధం చేసింది కమిటీ. ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరిగే సమావేశంలో ఈ రిపోర్ట్ను ముందుంచి ప్రభుత్వానికి పలు సూచనలు చేయనుంది. అయితే ధరణి వెబ్సైట్ని ఒక ప్రైవేటు కంపెనీకి అప్పచెప్పకుండా సీసీఎల్ఏ వద్ద భద్రంగా ఉంచాలని ప్రభుత్వం ఆలోచిస్తోంది. ఇప్పటికే ప్రైవేటు కంపెనీకి అప్పచెప్పడం ద్వారా రాష్ట్రంలో ఎవరికైతే భూములున్నాయో ఆ వివరాలన్నీ ప్రైవేటు వారికి అప్పచెప్పారనే భావనలో తెలంగాణ ప్రజలున్నారని ప్రభుత్వం భావిస్తోంది. అలాగే గత ప్రభుత్వంలో జరిగిన రైతు బంధు అవకతవకలతో పాటు వృధాగా ఇచ్చిన రైతు బంధుపై కూడా లెక్కలు తీయాలని అధికారులను ఆదేశించారు సీఎం రేవంత్. గత ప్రభుత్వ హయాంలో జరిగిన అక్రమాలను గుర్తించిన ప్రభుత్వం రైతు బంధు నిబంధనలపై సమీక్ష చేయనుంది. కొత్తగా అమలు చేయబోయే రైతు భరోసా పథకం కింద కేవలం సాగు భూములు, నిజమైన రైతులకే పెట్టుబడి సాయం అందించాలని నిర్ణయించింది. వందలాది ఎకరాలున్న భూస్వాములు, సినీ, రాజకీయ, వ్యాపార ప్రముఖులు, ప్రజాప్రతినిధులు, కోట్లాది ఆస్తులున్నోళ్లకు పెట్టుబడి సాయం ఇవ్వకూడదని భావిస్తోంది ప్రభుత్వం. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు రైతు భరోసా కింద ఏటా ఎకరానికి 15,000 ప్రభుత్వం అందజేయనుంది. ఈ నేపథ్యంలో రైతు భరోసా పథకాన్ని పకడ్బందీగా అమలు చేయాలని భావిస్తోంది. పంట సాగును గుర్తించేందుకు అత్యాధునిక టెక్నాలజీని వినియోగించనుంది. అలాగే కౌలు రైతులకు కూడా రైతు భరోసా సాయం అందజేయడానికి గైడ్ లైన్స్ సిద్ధం చేస్తున్నట్లు ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. వచ్చే వానాకాలం సీజన్ నుంచి రైతు భరోసా పథకం అమల్లోకి రానుంది. దీనిపై ఈ సమీక్షలో చర్చించనున్నారు. మొత్తంగా ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో జరిగే రివ్యూలో కీలక నిర్ణయాలు తీసుకోనున్నారు. ధరణి, రైతు బంధు అంశాలను ప్రక్షాళన చేయాలని భావిస్తోన్న సీఎం రేవంత్ ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో చూడాలి.